హాయ్, హలో, నమస్తే. నేను మీ సూర్య. మీరు చూస్తున్నది PM7 Bhakti channel. ముందుగా ప్రేక్షకులందరికీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ జ్యోతిష నిపుణులు కంచి శేషగిరి రావు గారు ఉన్నారు. ఆయన అడిగి ఈ ఏడాది ద్వాదశ రాసులకు శుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువుగారు, ఈ విశ్వావసునామ సంవత్సరంలో కన్య రాశి వారికి ఏ రకమైన శుభ ఫలితాలు ఉండవచ్చు?
రైట్. కన్యా రాశి వాళ్ళకి కూడా ఈ ఏడాది ఎక్కువ శాతం బాగానే ఉంది. సరే, బాగుండని విషయం ఏంటనేది అలాగే ఇప్పుడు మనం చెప్పుకుంటాం. కానీ మామూలుగా ఆదాయ వ్యయాలు అంటే బుధుడికి సంబంధించిన రెండు రాశుల వారికి కూడా ఆదాయం ఈసారి చాలా పర్ఫెక్ట్ ఉంది, బాగా ఉంది. అంటే ఇంతకుముందు మిథున రాశి అనేది అది కూడా బుధుడికి సంబంధించింది.
అవును.
ఇప్పుడు మనం చెప్పే కన్యా రాశి కూడా బుధుడికి సంబంధించింది. పైగా బుధుడు మోక్ష పొందేది కన్యలో అనమాట.
ఓకే.
సో వీళ్ళకి ఇక్కడ సేమ్ మిథునం లాగానే వీళ్ళకి ఈ ఏడాది 14 ఆదాయం ఉంది, వ్యయం 2 ఉంది.
వీళ్ళకి 14 ఏకంగా ఆదాయం.
వీళ్ళకి కూడా బాగుంది. కానీ మిథున రాశి వాళ్ళకి అవమానాలు లేవు, వీళ్ళకి అవమానాలు ఉన్నాయి.
ఆహా, ఓకే.
సో రాజ్యపూజ్యం 6 ఉంది, అవమానం 9 ఉంది. సో అవమానాలు ఎందుకు ఉన్నాయి అనేది ఇప్పుడు మనం జాతకంలోకి వెళ్ళబోయే ముందు ఎలాగో ఒకసారి చెప్దాం, ఏ రకమైన అవమానాలు రావచ్చు, సరే ఆదాయం ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకుందాం.
అవును. ఓకే.
సో ఇక్కడ ఏదైతే మరి ఈ గ్రహ కూటమి అనేది ఏదైతే ఉందో వీళ్ళకి ప్రస్తుతం అయితే కనుక అది సప్తమ స్థానంలో పట్టింది. కనుక కన్యా రాశిలో సాధారణంగా ఎక్కువ మంది ఉద్యోగులు ఎలా ఉంటారో అంతే శాతం వ్యాపారస్తులు కూడా ఉంటారు.
అవును.
ఎందుకంటే ఈ బుధుడికి సంబంధించిన రాశుల్లో ఉన్న వాళ్ళకి సాధారణంగా ఎంతో కొంత వ్యాపారాలు చేయాలనే అభిలాష ఉంటుంది. ఉద్యోగంలో ఉన్నా కూడా ఇంకో రకమైన సంపాదనకి అన్వేషించే వాళ్ళు కూడా అధికంగానే ఉంటారు.
అవునవును.
సో ఇక్కడ ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకన్నా కూడా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి పెరుగుతుంది.
ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు ఈ ఏదైతే ఈ విశ్వావసు
విశ్వావసు వ్యాపారస్తులు బాగా కలిసి వస్తున్నారు.
బాగా కలిసి వస్తుంది. సో ముఖ్యంగా ఏదైతే ఈ ఆడవాళ్ళకి ఉపయోగపడే వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు, లేదా అది ఆడవాళ్ళైనా సరే, అంటే ఇప్పుడు ఆడవాళ్ళకి ఉపయోగపడేటువంటి ఈ బ్యూటీ పార్లర్లు ఉండొచ్చు, తర్వాత టైలరింగ్ వారికి సంబంధించి cosmetics, fancy items, cosmetics, ఇలాంటి టెక్స్టైల్స్, ఇలాంటివి ఏవైతే ఎక్కువ మహిళలకు ఉపయోగపడే ఆభరణాలు, జ్యువెలరీ.
ఓకే. అవునవును. Fancy items, cosmetics, textiles.
సో ఆడవాళ్ళకి బేస్గా ఉండి వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు అంటే మెయిన్ టార్గెట్ లేడీస్, వాళ్ళని టార్గెట్ పెట్టుకుని మనం ఏదైతే వ్యాపారాలు చేస్తున్నామో అలాంటి వాళ్ళకి ఈ ఏడాది ఎక్కువ కలిసి వస్తుంది.
ఆహా, ఓకే ఓకే ఓకే.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే కొంతవరకు మెడికల్లో ఉన్న వాళ్ళకి కూడా ఈ ఏడాది వీళ్ళకి కలిసి వస్తుంది. కానీ భవన నిర్మాణ రంగంలో ఉన్న వాళ్ళకి అంటే ఎక్కువ భవన నిర్మాణ రంగంలో కూడా వీళ్ళు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
కానీ ఈ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వాళ్ళకి మాత్రం కొద్దిగా జూలై దాకా ఆశించినంత శుభ ఫలితాలు ఉండవు.
ఆహా, ఓకే.
సో బేరాలన్నీ కూడా దగ్గర దగ్గర వచ్చి కుదరకపోవటం, ఇప్పటికీ మనం ఏదైనా సరే కన్స్ట్రక్షన్ మొదలెట్టినట్టయితే కనుక ఆ కన్స్ట్రక్షన్ అంత తొందరగా పూర్తి కాకపోవటం, సో మనం క్లయింట్కి ఖచ్చితంగా మీకు జూన్లోపు మీకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేస్తామంటే ఆ టైంలోపు మనం హ్యాండ్ ఓవర్ చేయలేకపోవటం, ఇలాంటివన్నీ కూడా కొంత తరచు ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది అయితే ఉంటుంది.
ఓకే అది పూర్తి కాకపోవడం.
సో అలాంటి వ్యాపారస్తులు మాత్రం కొంత ఇబ్బంది పడతారు, కానీ మిగతాదంతా బాగానే సాగటం అనేది అయితే ఉంటుంది.
ఓకే.
ఇక అవమానాల దగ్గరకు వచ్చేప్పటికి ఏంటంటే కనుక వీళ్ళకి కూడా ఈ భార్యాభర్తలు ఎప్పటికీ ఏదైనా సరే తగులాడుకుంటే కనుక ఈ ఏడాది కొద్దిగా మరి డైవర్స్ దాకా వెళ్ళిపోయే పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి.
ఆహా! ఓకే.
అంటే మనం అంతక్రితం ఒక రాశికి వాళ్ళు ఈ ఏడాది ఎలాగలా కాంప్రమైజ్ అవుతారన్నాం, వీళ్ళు కాంప్రమైజ్ కాదు, ఇంకా డైరెక్ట్ డైవర్స్ కానీ ఒక ఫైనల్ డెసిషన్కి వచ్చేస్తారు, మీది నాది ఇంకా కుదరలేదంటే అన్నట్టుగా.
అవునండి. అవునండి. అవును. డైవర్స్. అయ్యో! ఓకే. ఓకే. ఓకే.
సో ఆ రకంగా కొంతవరకు ఇబ్బంది పడటం వైవాహికంగా.
వైవాహిక.
సో అది ఒకటి. తర్వాత ఎప్పుడైతే వీళ్ళు కొత్తగా సంతానం కోసం ప్రయత్నిస్తున్న వాళ్ళు ఎవరైతే కన్యారాశి వాళ్ళు ఉంటారో వీళ్ళకి మన సంతానాధిపతి శని వీళ్ళకి యాక్చువల్గా.
ఓకే.
సో ఆయన సప్తమ స్థానం అనేది సంతానానికి అంత మంచి స్థానం కాదు.
ఓకే.
సో అందుకే గర్భం దాల్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తప్పకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే ఒక్కోసారి అబార్షన్లు అవ్వటం అలాంటివి ఉంటాయి.
ఓకే. Okay. Okay.
తర్వాత రెండోది, కొత్తగా సంతానం కావాలని ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళు కూడా అవి ఎప్పటికప్పుడు ఏదో రకంగా వాయిదా పడుతూ ఉండటం.
Okay. Okay.
కనుక సంతాన విషయాలకి మంచిది కాదు. అంటే కొత్తగా సంతానం కావాలన్నా మంచిది కాదు, లేత నెలల్లో ఉన్న గర్భిణీలకు మంచిది కాదు.
ఆహా! ఓకే. ఓకే.
సో
అలాంటి వాళ్ళు గ్రహణాల టైంలో బాగా జాగ్రత్తలు తీసుకోవాలి.
గ్రహణాలనే కాకుండా ఇప్పుడు ఏదైనా సరే మనం ఏమంటాం, కొంతమంది వీళ్ళు కంప్లీట్ బెడ్ రెస్ట్లో ఉండాలని ఇలా డాక్టర్లు చెప్తూ ఉంటారు, పాటించాలి మనం కొంత నిర్లక్ష్యం లేకుండా.
డాక్టర్ సూచిస్తే అది ఖచ్చితంగా పాటిస్తే మంచిది.
సో అది మనం అంటే పైకి యాక్టివ్గా ఉన్నాం కదా మనకేంట్లే అనుకోకూడదు.
అనుకోకూడదు. నిర్లక్ష్యం చేయకూడదు ఎక్కువ.
సో అందుకే నిర్లక్ష్యం చేయకూడదు. సో అందుకే అది వాళ్ళకి అది కరెక్ట్ అయిన ఫలితాలు ఇవ్వకపోవచ్చు. సో అందుకే ఇక్కడ మనకి ఏమైంది అంటే కనుక ఏదైతే ఈ కుటుంబ వ్యవస్థ అంటే వైవాహిక విషయాలకి కొద్దిగా ఇబ్బంది ఉంది, తర్వాత వైవాహికం తర్వాత సంతానం, సంతానానికి అంత విషయం మంచిగా లేదు.
ఓకే. ఇబ్బంది ఉంది. ఓకే.
సో అది మెయిన్ ఈ కన్యా రాశి వాళ్ళకి ఏడాది ఎదురయ్యే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏంటంటే కనుక ఆ రకమైన ఇబ్బంది పరిస్థితులు ఏర్పడతాయి.
ఓకే.
ఇక ఉద్యోగస్తులకి పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బందులు అయితే ఏమీ ఉండవు, కానీ ఆకస్మిక మార్పులు అనేవి ఉంటాయి.
ఓకే. ఓకే.
అంటే ఇప్పటిదాకా వీళ్ళని ఒక బ్రాంచ్లో పెట్టారనుకోండి, సడన్గా ఇంకో బ్రాంచ్కి, లేదు ఇప్పటిదాకా ఒక సీట్ ఇచ్చారు వీళ్ళకి, వాళ్ళని వేరే సీటుకి మార్చేస్తారు.
ట్రాన్స్ఫర్లు ఉంటాయి. ఓకే. ఓకే.
ఒక్కోసారి అవి వీళ్ళకి ఇష్టం ఉండకపోవచ్చు.
స్థానచలనం ఎక్కువ ఉండొచ్చు.
స్థాన సీటు మార్పులు అయితే ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. తర్వాత మరి వ్యాపారస్తుల్లో పార్ట్నర్షిప్ వ్యవహారాలు చేస్తున్న వాళ్ళకి కొద్దిగా మే తర్వాత నుంచి కలిసి వస్తుంది.
మే తర్వాత బాగుందండి.
అప్పటిదాకా మాత్రం కొద్దిగా కుంటుకుతూ కుంటుతూ వెళ్ళటం అనేది ఉంటుంది, లేదా ఒక్కోసారి అభిప్రాయ భేదాలు ఉంటాయి.
ఓకే.
కానీ మే దాటిన తర్వాత నుంచి మాత్రం నెమ్మది నెమ్మదిగా అభివృద్ధిలోకి రావటం అనేది ఉంటుంది.
వస్తారు.
ఇక కొత్తగా పెళ్లి కావాలి అనుకుంటే కనుక కొద్దిగా రెబల్గా వెళ్ళే వివాహాలు అయితే అవుతాయి. అంటే రెబల్గా అంటే కులాంతర మతాంతర వివాహాలు, సో ఏదైనా సరే దొంగచాటుగా చేసుకుందాం అనుకునే వివాహాలు అలాంటివి ఫలించడానికి అవకాశం ఉంది.
<laughs> ఓకే. ఓకే. ఓకే.
సో సంప్రదాయబద్ధంలో వెళ్ళే వాటికి అంత అనుకూలత తక్కువ ఉంది.
తక్కువే ఉంది. ఓకే. ఓకే.
సో అది కొంతవరకు మనం ఇది. ఇక విద్యార్థులకు వచ్చేప్పటికి కనుక విద్యార్థులకైతే కనుక పర్వాలేదు, ఎక్కువ శాతం మంచి ఫలితాలు వస్తాయి. అంటే వాళ్ళు అనుకున్నట్టు 100కి 100 మార్కులు రావాలంటే రాకపోయినా కనీసం 80 దాకా ఈతగలుగుతారు.
ఆహా! ఓకే. ఓకే.
సో కొంతవరకు వాళ్ళది ప్రోత్సాహకరంగానే ఉంది విద్యార్థుల వరకు.
విద్యార్థులు.
సో అందుకని వాళ్ళు కూడా అంత మరీ భయపడాల్సిన పరిస్థితి అయితే కనిపించడం లేదు.
ఓకే.
సో మనకు కావాల్సింది ఏంటంటే ఈ ఏడాది అంతా కూడా సాధ్యమైనంత వరకు భార్యాభర్తల సమన్వయం చూసుకోవాలి.
ఓకే. ఓకే.
సంతాన విషయంలో ఎక్కువ వైద్య సలహాలు పాటించవలసిన,
ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి.
కొత్తగా సంతానం కావాలన్నా కూడా కొంతవరకు వైద్య సలహాలు అనేది ఎక్కువ అవసరం పడతాయి.
ఓకే. ఓకే.
సో అది అందుకని సంతానము వివాహము ఈ రెండు చుట్టే ఎక్కువ ఉంది కన్యారాశికి ఈ ఏడాది ప్రభావం అన్నది ఎక్కువ.
ఓకే.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏదైతే ఫిబ్రవరి, వచ్చే ఫిబ్రవరి, ఇప్పుడు ఫిబ్రవరి కాదు, సో 2026 ఫిబ్రవరి, సో 2026 ఫిబ్రవరి నుంచి మళ్ళీ అప్పుడు ఉగాది ఇంచుమించుగా మార్చి మధ్యలో పడుతుంది.
ఓకే.
సో ఆ నెల 15 రోజులు మాత్రం ఆరోగ్య విషయంలో కొంతవరకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఓకే.
సో ఇంకా మిగతాదంతా పర్వాలేదు. సో ఏది వచ్చినా మళ్ళీ తొందరగానే కోలుకోగలుగుతారు ఈ కన్యారాశి వాళ్ళు. అయితే ఈ కన్యారాశి వాళ్ళు ఈ ఏడాదంతా కూడా ఎక్కువగా వినాయకుడిని పూజించాలి.
ఓకే.
సో అది ఆ రకంగా చేసినట్టయితే కనుక తప్పకుండా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది. ఇక మంగళవారాలు కొద్దిగా ఉలవలు నానేసిన నీళ్లు, ఉలవలని అమ్ముతారు, జస్ట్ ఒక గుప్పెడు ఉలవలు నానేసి ఆ నీటిని మనం ఏదైనా సరే చెట్టు లేదా మొక్క మొదల్లో పోసినట్టయితే కనుక మనకి ఈ చెడ్డ గ్రహాల వల్ల వచ్చే ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఉంటుంది.
ఓకే.
ఆ రకంగా చేసుకుంటే సరిపోతుంది కన్యారాశి వాళ్ళు.
ఓకే.